అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బా దేవి భాగవతంలోని అమ్మవారి కథను మీకు అందించబోతున్నాను. భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని ఏదైతే వేడుకుంటే ఆ శక్తి స్వరూపిణి మనకు తప్పకుండా మన కోరికలు తీర్చటమే కాకుండా మనకు అండగా ఉంటుంది. ఇక అలాంటి అమ్మవారి శక్తి స్వరూపం మంచి కథ. అమ్మవారి శక్తి స్వరూపం గురించి అడిగిన సూతుడు ఇలా అంటారు మునులతో, మీరు అడిగిన దానికి సమాధానం చెబుతాను వినండి. నారదుడు మొదలైన వారు అంతుచిక్కని శక్తి ప్రభావాన్ని అర్థం చేసుకోలేక విష్ణువే సర్వశక్తివంతుడు అని భ్రమపడ్డారు. అలాగే కొందరు శివుడే పరమదైవమని, మరికొందరు సూర్యుడని, మరికొందరు అగ్ని అని, ఇంకా కొందరు చంద్రుడు, ఇంద్రుడు, ఇలా అందరూ తలా ఒక మాయలో పడి రకరకాలుగా అభిప్రాయపడతారు. ఎవరు ఏ ప్రమాణాలు చెప్పినా అన్ని ప్రమాణాలకు అతీతమైన పరాశక్తి మాత్రం నిజమైన శక్తి. అది విష్ణువులో, శివుడిలో, సూర్యుడిలో, వాయువులో, అగ్నిలో కనపడుతూ ఉంటుంది. అలా శక్తి చేత మేల్కోబడిన విష్ణువు బ్రహ్మను చూసి, అబ్బాయి, నువ్వు తపస్సు కూడా మానేసి ఇలా ఎందుకు వచ్చావు? నీ బాధకు కారణం ఏమిటి అని అడిగాడు. ఇక నేను తపస్సు చేసుకోవటం కూడానా? నీ చెవుల నుంచి ఇద్దరు రాక్షసులు మధుకైటపులనే వాళ్ళు పుట్టి నన్ను చంపుతామంటున్నారు, యుద్ధానికి పిలిచారు అంటాడు బ్రహ్మ. దీనికే భయపడతావా? నేను ఎంత లేని రాక్షసులను చంప చంపగలను అని విష్ణువు అంటున్నంతలోనే ఆ రాక్షసులు వచ్చి పడ్డారు. బ్రహ్మతో పారిపోయి వచ్చి, ఇక్కడ దాక్కున్నావా? మేం కనుక్కోలేమనుకుంటున్నావా? నిన్ను ఇతను రక్షిస్తాడా? చచ్చేవాడిని నువ్వు ఒంటరిగా చంపక ఇతన్ని కూడా తోడు తీసుకెళ్తావా అని మీదికి వస్తారు ఆ రాక్షసులు. విష్ణువు బ్రహ్మను తన వెనుక్కు రమ్మని రాక్షసులతో తెగవదరుతున్నాడు. మదమెక్కిందా? తొందరపడకండి, మీ తీట తీరుస్తాను అంటూ యుద్ధానికి సిద్ధపడ్డాడు. దేవి ఆకారం నుంచి చూస్తుండగా విష్ణువు మధుడు యుద్ధం ప్రారంభించారు. సముద్రం పొంగి పొరలసాగింది. మధుడు అలసిపోవడం చూసి కైటభుడు విష్ణువుతో మల్ల యుద్ధం ఆరంభించాడు. రాక్షసులిద్దరూ కలిసి పోట్లాడుతూ ఉంటే విష్ణువుకు క్రమంగా నీరసం వచ్చేసింది. అతనికి ఏం చేయాలో తోచలేదు. రాక్షసులను ఎలా జయించాలి అని అయోమయంలో పడ్డాడు. విష్ణువు ఇలా అనుకుంటూనే రాక్షసులు అతనితో, యుద్ధం చేయటానికి శక్తి చాలకపోతే మాకు దాసుణ్ణి దండం పెట్టు, లేకపోతే నిన్ను చంపి తర్వాత బ్రహ్మను చంపేస్తామంటారు.
విష్ణువు సౌమ్యంగా వారితో, అలసపోయిన వారిని వెనక్కు తిరిగి రావాలని, భయపడిన వారిని, యుద్ధంలో పడిపోయిన వారిని ఎదుర్కోవటం వీరధర్మం కాదు. అది అలా ఉంచి మీరు ఇద్దరున్నారు, నేనేమమ్మో ఒక్కన్నే. ఒక్క క్షణం విశ్రాంతి తీసుకొని యుద్ధం చేస్తాను, కొంచెం ఓర్చుకోండి. మీకు మాత్రం యుద్ధధర్మం తెలీదా అంటాడు. సరే విశ్రమించు, ఈలోగా మేము విశ్రమిస్తాం అంటారు రాక్షసులు. అప్పుడు విష్ణువు దివ్య దృష్టితో ఆ రాక్షసులు వరం పొందిన వారిని గ్రహించి, అనవసరంగా యుద్ధం చేస్తేనే వీరు స్వేచ్ఛామరణం వరంగా ప్రసాదిస్తారు, వీరిని ఎలా చంపటం అని ఆందోళనలో పడతాడు. చివరికి అతను జగదంబను ధ్యానిస్తాడు. తల్లి, నీ సహాయం లేకుండా నేను ఈ రాక్షసులను చంపలేను. మీదు మిక్కిలి వాళ్లే నన్ను చంపేస్తారు. నువ్వే వీళ్లకు వరం ఇచ్చి ఉన్నావు. వీళ్ళు చచ్చే ఉపాయం కూడా నువ్వే చెప్పు అని దీనంగా వేడుకుంటున్న విష్ణువును చూసి దేవి చిరునవ్వు నవ్వి, ఈ రాక్షసుల మీద నా మాయ కప్పతాను, వారిని జయించు అంటుంది. రాక్షసులు విష్ణువుతో ఓడిపోతానని ఎందుకు భయపడతావు? శూరులకు జయాపజయాలు రెండూ సంప్రాప్తమవుతాయి. నీ చేత ఎందరు రాక్షసులు ఓడి ఓడిపోయి ఉంటారు, ఎప్పుడూ జయమే కలుగుతుందా అని ఎత్తిపొడిచారు వేరే. ఇక ఆ మాటకి విష్ణువు మండిపడి రాక్షసులతో తలబడి వాళ్లకు పిడికిలతో పొడిచాడు. వాళ్ళు నెత్తురు కక్కుకుంటూ విష్ణువును రొమ్ములో పొడిచారు. ఇలా ముష్టి యుద్ధం సాగింది. విష్ణువు సొమ్మసిల్లి రక్తం ఓడుతూ ఉన్న సమయంలో ఆకాశంలో దేవిని చూశాడు. అదే సమయంలో దేవి రాక్షసులపైన మన్మధుడి బాణం లాంటి చూపులను ప్రసరించింది. ఆ దెబ్బతో వారు యుద్ధం మాట మరచి మోహపావేశంలో చిక్కుపడ్డారు. ఆ స్థితిలో విష్ణువు ఆ రాక్షసులతో ఎంతమంది రాక్షసులనైనా చూశాను కానీ యుద్ధ విద్యలో మీతో సమానులను చూడలేదు. మీ యుద్ధ నైపుణ్యం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ కోరిక ఏదన్నా ఉంటే చెప్పండి, తీరుస్తాను అంటాడు. దేవి ప్రభావం చేత మాయామోహితులై ఉన్న రాక్షసులు విష్ణువు మాటకు అభిమానం తెచ్చుకొని విష్ణువుని తుస్కారంగా చూస్తూ, మేం నిన్ను అడిగేవాళ్ళము, నువ్వు ఇచ్చేవాడివినా? కావలిస్తే నువ్వే కోరుకో, మేమిస్తాము అంటారు. నేను కోరినది ఇస్తారా? నా యుద్ధం చేసి మీకు ఆనందం కలిగిన పక్షంలో నా చేత చచ్చిపోండి అంటాడు విష్ణువు. రాక్షసులు కలవరపడి కొంచెం ఆలోచించి, నువ్వు మాట మీద నిలబడేవాడివైతే మాకు వరం ఇస్తానన్న మాట గుర్తు తెచ్చుకో. నీరు లేని విశాల ప్రదేశంలో మమ్మల్ని చంపు, అలా అయితేనే నీ చేతిలో మేం చచ్చిపోతామంటారు. విష్ణువు నవ్వి తన తొడలు పెంచి, రాక్షసులారా రండి అంటారు. రాక్షసులు విష్ణువు తొడలను మించి తమ శరీరాలు పెంచారు. విష్ణువు తన తొడలను, రాక్షసులు తమ శరీరాలను ఇలా పెంచుతూ ఉండగా చిట్ట చివరకు రాక్షసుల శరీరాల కన్నా విష్ణువు తొడలే పెద్దవి అయిపోయాయి.
అప్పుడు విష్ణువు తన చక్రాన్ని తలచుకొని అది వచ్చి రాక్షసులను నరికేస్తుంది. వాళ్ళ మెదడు నీటిలో పడి పెద్ద మిట్ట తయారవుతుంది. అది మొదలు భూమికి మేదిని అని పేరు కూడా వచ్చింది. ఇంతవరకు చెప్పిన సూతుడు మునుల ప్రసంగం ఇతర విశేషాలు విషయాలు చాలా విన్నాం. కానీ కొడుకు కోసం తపస్సు చేయబోయిన వ్యాసుడి కథ అలాగే ఉండిపోయింది అంటారు. మునులతో సూతుడు వ్యాసుడి తపస్సు గురించి ఇలా చెప్పసాగాడు. నారదుడు చెప్పిన మంత్రం జపిస్తూ సువర్ణగిరి మీద కర్ణికావర్ణంలో వ్యాసుడు తపస్సు ప్రారంభించాడట. ఆయన శక్తిని మనసులో నిలిపి తపస్సు చేస్తూ ఉంటే భూమ్యాకాశాలు కంపించాయి. ఇంద్రుడు భయపడి దేవతలను వెంటబెట్టుకుని శివుడు వద్దకు వెళ్ళి వ్యాసుడు తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు, గొప్ప ప్రమాదం వచ్చి పడింది, మమ్మల్ని కాపాడు అని ప్రార్థించాడు. తపస్సు చేసుకునేవాడికి కీడు తలపెట్టరాదు, వాళ్ళు ఇతరులకు చెడుపు చేయరు. వ్యాసుడు కొడుకు కోరిన శక్తి కూడిన నా కోసం తపస్సు చేస్తూ ఉన్నాడు అని శివుడు దేవతలతో చెప్పి వ్యాసుడి ముందు ప్రత్యక్షమై అతని కోరిక తీరేలాగా వరమిచ్చాడు. వ్యాసుడు తన ఆశ్రమానికి తిరిగి రాగా అతను అరణి మదించిన అగ్నిని చేసి, ఇలాంటి అగ్ని వంటి కొడుకును నాకు ప్రసాదించగల స్త్రీ ఉన్నదా? అయినా ఆడది పెద్ద ప్రతిబంధకం అని అనుకుంటూ ఉండగా ఆకాశంలో ఘృతాచి కనపడింది. సమీపంలోనే మన్మధుడు కూడా కనిపించాడు. వ్యాసుడు మన్మధుడి ప్రభావానికి గురయ్యి, ఇది నన్ను మోహించటానికి వచ్చి ఉంటుంది, పోనీ దీనితో సుఖంగా ఉంటే వచ్చే నష్టమేంటి? దీన్ని చేరదీస్తే మునులు నవ్వుతారేమో, ఇది నా మీద మనసు నుంచి నాకు సుఖమే కారు కూరుస్తుందా, లేక పూర్వం ఊర్వశి పూరవరుణ్ణి చేసినట్లు విరహవేదనలో ముంచేస్తుందా అనుకుంటాడు. మునులు సూతుడు చెప్పేదానికి అడ్డుకు వచ్చి, ఎవరండి ఆ పూరారుడు అని అడిగారు. అప్పుడు సుధుడు సూతుడు ఇలా చెప్పసాగాడు. బృహస్పతి భార్య తార అనే ఆమె ఉండేది. ఆమె చాలా చక్కగా ఉండేది. ఒకరోజు ఆమె చంద్రుడి ఇంటికి వెళ్ళింది. ఆమెను చూసి చంద్రుడు అమితంగా మోహించాడు. ఆమె కూడా చంద్రుడిని చూస్తూనే అతన్ని ప్రేమించింది. ఇద్దరు మునులు ఏకం కావటంతో తార చాలా కాలం చంద్రుడి ఇంటనే ఉండిపోయింది. ఆమె తిరిగి రాకపోయేసరికి బృహస్పతి ఆమెను పిలుచుకురమ్మని ఒక శిష్యుణ్ణి వేరే పంపాడట. తారవాడి మాటలు లెక్కపెట్టలేదు. బృహస్పతి ఎంత మందిని పంపినా ప్రయోజనం లేకపోయింది. చివరకు ఆయన మండిపడుతూ చంద్రుడి వద్దకు వెళ్ళాడు. ఆయనను చూసి చంద్రుడు నవ్వాడు. ఒరేయ్, గురువు భార్య తల్లితో సమానంరా. బ్రాహ్మణుని చంపేవాడు, కళ్ళు తాగేవాడు, బంగారం దొంగిలించేవాడు, గురువు భార్యను కామించేవాడు, వీరి నలుగురితోనూ స్నేహం చేసేవాడు పంచ మహాపాతకులు. నీకు స్వర్గప్రాప్తి ఉంటుందా? దేవేంద్రుడు నిన్ను శిక్షించడా అంటాడు బృహస్పతి చంద్రుడితో.
అందుకు చంద్రుడు శాంతంగా, బ్రాహ్మణులకు కోపం తగునా? రేపో మాపో ఈమె బయలుదేరినే బయలుదేరుతుంది. ఇక్కడే కాపురం ఉండిపోతుందా? ఉంటే మాత్రం తప్పేంటి? ఈ భాగ్యానికి అంతంగా అంతగా విచారించాలా అంటాడు. బృహస్పతి చంద్రుడికి ఏ సమాధానము చెప్పలేక ఇంటికి తిరిగి వెళ్ళి భార్య కోసం మరికొన్ని రోజులు చూస్తాడు. కానీ భార్య రాలేదు. బృహస్పతికి విచారం పట్టుకుంది. ఆయన మళ్ళీ చంద్రుడి ఇంటికి వెళ్ళాడు. బయట కాపలావాడు ఆయనను అడ్డగించాడు. అప్పుడు బృహస్పతి గొంతెత్తి, ఒరే దుర్మార్గుడా, ఎంత దారుణానికి ఒడిగట్టావురా! నా పెళ్ళాన్ని నేను చూడటానికి లేకుండా ద్వారంలో అడ్డుపడతావా? నా భార్య నీకు సొంతము, నాకు దూరము కావటము చూడు, శాపం పెట్టి నిన్నేం చేస్తానో చూడు అంటాడు. దానికి చంద్రుడు, నా భార్య నా భార్య అంటావు, సమస్త లక్షణ సమన్వితురాలైన ఈమె నీ వంటి దరిద్రుడి ఇంట ఉండగలదగునా? నీకు భార్య కావాలంటే తగిన దాన్ని కట్టుకుని సుఖంగా ఉండు. అన్ని శాస్త్రాలు చదివావు గాని ఏం లాభం? ఆడది తనకు తగిన వాడితో ఉంటుందని, తనకు తగిన వాణ్ణి విడిచి పెడుతుందని తెలుసుకోలేకపోయావు. ఇన్ని మాటలెందుకు? నేను తారను విడిచిపెట్టను, ఇక నీవు వెళ్ళు. అసూయతో నువ్వు పెట్టే శాపాలు నాకు తగలవు, నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటాడు. అప్పుడు బృహస్పతి చేసేది లేక ఇంద్రుడి వద్దకు వెళ్ళి ఇంద్రుడు ఆయనను గౌరవించి కూర్చోబెడతాడు. స్వామి, విచారంగా ఉన్నారేంటి అని అడుగుతారు. నా భార్యను చంద్రుడు అపహరించి అతడే అడిగితే అవును పొమ్మన్నాడు, నా భార్యను నాకు ఇప్పించండి అంటాడు బృహస్పతి. స్వామి, నువ్వు విచారించకు, నేను నీ భార్యను విడిపిస్తాను. చంద్రుడు మొండికేస్తే వజ్రాయుధంతో కొట్టి వాడి మదం అణుస్తాను. దుర్మార్గుడు ఇంత పని చేస్తాడా అని ఇంద్రుడు దూతకు చెప్పవలసినది చెప్పి చంద్రుడు వద్దకు పంపాడు. ఇంద్రుడి దూత వెళ్ళి ఇంద్రుడి తరపున చంద్రుడికి ఏవేవో నీతులు చెప్పి తారను విడిచిపెట్టమన్నాడు. చంద్రుడు మండిపడి, ఇంద్రుడు ఎంత నీతిపరుడో నీకు తెలుసు. తార నా మీది ప్రేమను నమ్ముకుని వచ్చింది. ఆమెను ఎలా వదులుతాను? నేను వదిలితే మాత్రం ఆమె తన భర్త దగ్గరికి పోతుందా? నేను ప్రాణాలైనా విడిచిపెడతాను గాని తారను విడువను అని ఇంద్రుడితో చెప్పు అని అంటాడు చంద్రుడు.